పింఛనుదారులకు good news. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఈపీఎఫ్ పింఛనుదారులకు కేంద్రం శుభవార్త చెప్పింది. దేశంలో ఎక్కడ నుంచైనా, ఏ బ్యాంకు నుంచైనా పెన్షన్ తీసుకునేందుకు వీలు కల్పించింది. ఈ మేరకు సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ తీసుకొచ్చేందుకు ఈపీఎఫ్ ఆమోదం తెలిపినట్లు కేంద్ర కార్మిక శాఖ E P F trust board chairman Mansukh Mandaviya వెల్లడించారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి ఈ సదుపాయం అందుబాటులోకి అయితే రానుందని తెలిపారు. దీనివల్ల డెబ్బై ఎనిమిది లక్షల మంది పింఛన్దారులకు ప్రయోజనం కలుగుతుందని చెప్పారు. ఈపీఎఫ్ఓ ఆధునీకరణలో సెంట్రలైజ్డ్ పేమెంట్ సిస్టమ్ కీలక మైలురాయి అని చెప్పేసి వారైతే చెప్పడం అయితే జరిగిందనమాట. పింఛనుదారులు ఏరు ఏళ్లుగా డిమాండ్ చేస్తూ వస్తున్న డిమాండ్కు దీంతో పరిష్కారం లభిస్తుందని చెప్పారు. దీనివల్ల పెన్షన్దారులు ఇకపై దేశంలోని ఏ ప్రాంతం నుంచైనా, ఏ బ్యాంకు నుంచైనా, ఏ శాఖ నుంచైనా పెన్షన్ పొందే వీలైతే ఉంటుంది. పెన్షన్దారులు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళినప్పుడు పెన్షన్ పేమెంట్ ఆర్డర్ బదిలీ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. దీంతో పాటు పెన్షన్ ఏదైనా బ్యాంకు లేదా శాఖ మార్చుకోవాల్సిన సందర్భంలో కూడా ఈ సదుపాయం అయితే ఉపయోగపడ పడనుందన్నమాట. ప్రస్తుత పెన్షన్ పంపిణీ వ్యవస్థలో సిపిసిఎస్, ఇక మనకి సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ సమూల మార్పులకు శ్రీకారం చుట్టనుంది. ప్రస్తుతం ఈపీఎఫ్ఓ జోనల్ ప్రాంతీయ కార్యాలయాలు కేవలం మూడు నాలుగు బ్యాంకులతో మాత్రమే ఒప్పందం కలిగి ఉన్నాయి. పింఛను ప్రారంభ సమయంలో పింఛను ధృవీకరణ కోసం సంబంధిత బ్యాంకుకు వెళ్లాల్సిన అవసరం అయితే ఉంటుంది. సెంట్రలైజ్డ్ విధానం వల్ల బ్రాంచ్లను సందర్శించాల్సిన అవసరం లేదన్నమాట, అంటే సందర్శించాల్సిన అవసరం లేదు. అంతేకాదు, పింఛను విడుదలైన వెంటనే ఆ మొత్తం బ్యాంకులో జమ ఖాతాలో జమ అవుతుంది. ఈ కొత్త వ్యవస్థతో పింఛను పంపిణీలో ఖర్చు సైతం తగ్గుతుందని ఈపీఎఫ్ఓ భావిస్తుంది. తదుపరి దశలో ఆధార్ ఆధారిత పేమెంట్ సిస్టమ్ను కూడా అందుబాటులోకి తీసుకురానున్నట్లయితే చెప్పింది. సో ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందనమాట పెన్షన్దారులకు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.